Hi అండి, Ugadi special sweet potato bobbatlu విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక బౌల్లోకి వన్ కప్ వరకు మైదా, వన్ టీ స్పూన్ వరకు ఉప్మా రవ్వ, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని మెత్తగా కలిపేసుకొని పక్కన ఉంచుకోవాలి. Sweet పొటాటోస్ని హాఫ్ కేజీ వరకు తీసుకొని కడిగి వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా వన్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. వన్ కప్ వరకు మనం Sweet పొటాటోని తీసుకుంటే హాఫ్ కప్ వరకు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా గడ్డలు లేకుండా ఉడికించేసుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ స్టఫింగ్ని అందులో పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో ప్రెస్ చేసుకున్నామంటే బొబ్బట్టు అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనము బాగా హీట్ ఎక్కిన పెనం పైన వేసుకొని నేతినైనా లేదంటే ఆయిల్ అయినా అప్లై చేస్తూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకున్నామంటే Sweet Potato bobbatlu అనేది రెడీ అయినట్టే. మీకు కనుక వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like and share and subscribe. Thank you for watching. Bye friends.